హాయ్! హలో! అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో చేసే సందర్భంలో అయితే నేనైతే బాగలేను. నా కాలుకు దెబ్బ తగిలి నేనైతే మస్తు సఫర్ అయిపోయాను. మీరు చూస్తున్న ఈ ప్లేటు మా రైస్ కుక్కర్లో ఉండే ప్లేట్ అనమాట. ఇది చాలా మందంగా, చాలా షార్ప్గా, గుండ్రంగా ఉంది. దీన్ని నేను సింక్లో వాష్ చేసేటప్పుడు జారి నా కాలు మీద నిలువుగా నిలబడ్డట్టే పడి నా కాలుకి పెద్ద దెబ్బ అయితే తగిలేసి ఒక సిరంజి రక్తం అయితే వచ్చేసిందనమాట. నేను ఏమైందా పైనుంచి జారి పడి కానీ కిందికి వంగి తీద్దామని చూసేసరికి ఆల్రెడీ నా కాలు కట్ అయిపోయి బ్లడ్ వచ్చేస్తూనే ఉంది. అసలు ఏమన్నా ఆగలేదు నరానికి తగలడం వల్ల. మా వారు వెంటనే వచ్చేసి దానికి పసుపు పెట్టేసి దానికి ఒక 2-3 మినిట్స్ వరకు అలాగే ఒత్తి పట్టేసి ఉన్నా కానీ మళ్ళా బ్లడ్ తీయగానే మళ్ళీ బ్లడ్ వస్తుంటే మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పసుపు పెట్టేసి మళ్ళీ అలాగే వచ్చేసి మళ్ళీ 1 మినిట్ తర్వాత ఈ కర్చీప్ను ఒక పాత కర్చీప్ తీసుకొచ్చేసి ఇలా చింపేసి దీనికైతే బిర్రుగా కట్టు కట్టడం అయితే జరిగింది. ఆ రోజు వన్ డే ఆ రోజు వరకు డే టైంలో నేను చాలా ఇబ్బంది పడ్డాను. చాలా నొప్పి అనిపించింది. అటు ఇటు తిరగలేక ఏ పని చేసినా కానీ అది ఇట్లా మన ఏలు బెండ్ చేస్తాం కదా, కరెక్ట్గా ఆ ప్లేస్లోనే పడిందనమాట. నడవాలంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. ఆ గిత్త దెబ్బ కూడా నేను కుంటాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. చాలా ఇంత పెద్ద మనిషిని చిన్న దెబ్బ అల్లాడిస్తుంది ఏందబ్బా అనిపించేసింది నాకైతే. తర్వాత దీనికి కాలైతే తిమ్మిరెక్కినట్టుగా మందంగా చాలా ఇబ్బందిగా అనిపించేసింది. నైట్ టైంలో పడుకునేటప్పుడు నాకు తీద్దాం అనిపించేసి కట్టు ఇలా విప్పాను అనమాట. కట్టు విప్పగానే మనం పెట్టిన పసుపు అయితే అదంతా డ్రై అయిపోయింది కదా, అది పైకి లేవగానే మళ్ళీ బ్లడ్ అయితే కనిపించేసింది. ఆ రోజు నైట్ ఎలా అలా పడుకున్నాను. మార్నింగ్ లేచి మళ్ళీ పనులన్నీ చేసుకుంటుంటే మళ్ళీ బ్లడ్ వచ్చేసింది. మనం అటు ఇటు నడుస్తుంటే మళ్ళీ ఆ బ్లడ్ వచ్చేసిన దగ్గరే మళ్ళీ పసుపు పెట్టేస్తున్నాను అనమాట. ఈ గాలి ఆడక ఇంకా కాలు అట్లా తిమ్మిరిగా అనిపిస్తుందేమో, దెబ్బ గాలి కారితే తొందరగా మానుతుందేమో అని చెప్పేసి నేను కట్టిప్పేసాను. కానీ కట్టిప్పిన దగ్గర నుంచి నేను నడిచిన ప్రతిసారి బ్లడ్ వస్తూనే ఉంది. అంటే కట్టు ఉన్నప్పుడు కూడా బ్లడ్ వచ్చేసేది, కట్టు పైన మనకు తడిగా అవుపించేది. కానీ మనకి లోపల వచ్చిన దానికి మన కట్టు అడ్డం ఉంది కాబట్టి మనకు కనిపించకపోయేది. కానీ మనం నడిచేటప్పుడు అవుపిస్తుంది కాబట్టి బ్లడ్ను మనం చూడగానే కళ్ళు తిరిగినట్టుగా అలా అయిపోతూ ఉంటుంది అనమాట. అయ్యో నాకు బ్లడ్ వచ్చేస్తుంది అని చెప్పేసి మనకు నొప్పి లేకున్నా నొప్పి ఉన్నట్టుగా, మనకు ఉన్న నొప్పి కంటే ఇంకా డబల్ నొప్పిగా అనిపించేస్తూ ఉంటుంది. నాకు అయితే ఈ దెబ్బ వల్ల నేను చాలా సఫర్ అయినా 1 వీక్ వరకు అయితే నొప్పి అయితే 3 డేస్ వరకు అయితే ఉంది. దీనికి పసుపు పెట్టేసి మళ్ళీ యథావిధిగా అన్ని పనులు అయితే చేసుకున్నాను అనమాట. మొత్తానికి ఈ దెబ్బ అయితే మానడానికి చాలా టైం పట్టింది. ఇప్పుడైతే ఈ దెబ్బ మానిపోయింది నాకు. కొంచెం అయినా కానీ ఆ దగ్గర దెబ్బ దగ్గర కొంచెం ఉబ్బెత్తుగా ఉండి ఇంకా నొప్పిగానే అనిపిస్తుంది నడుస్తుంటే. Okay friends.